ఇచ్చేసిన మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. పర్యావరణానికి ఎలాంటి హాని చేయకుండా మట్టి గణపతులు పంపిణీ మండల ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ప్రోగ్రాంగా తీసుకొని పంపిణీ చేయడం అనేది చాలా అభినందనీయం. వారికి ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గతంలో వినాయక చవితి అనే పండుగ చాలా విశిష్టత ఉంది. 21 రకాల బిల్వపత్రాలు, రకరకాలమైన ఆకులు, ఇవి ఏవైతే అవి మంచి చేస్తాయో వాటితోనే పూజించి ఇంట్లోనే నిమజ్జనం చేసుకునేవాళ్ళు. ఆ నిమజ్జనం చేసుకునే మట్టి గణపతులు ఏంటంటే ఎలాంటి పెయింట్స్ లేకుండా, ఎలాంటి హానికరమైనవి వాడకుండా ప్యూర్ మట్టితోనే చేసుకొని ఇంట్లోనే నిమజ్జనం చేసేవారు గతంలో. నిమజ్జనం చేసుకొని ఆ నీళ్లు కొంత తీర్థంగా సేవిస్తూ మిగతాది చెట్ల వద్ద ఇంట్లో చేసుకునేవారంట. అది ఆరోగ్యానికి చాలా మంచిదని గతంలో ఉండేది. రాను రాను పాశ్చాత్య దీని కింద ప్రోగ్రాల కింద అన్నీ ఈ పర్యావరణానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా ఇవన్నీ గణపతులు స్టార్ట్ అయ్యి మనకు పెయింట్లు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లు అన్నీ పర్యావరణానికి హాని చేసే విధంగా తయారైనాయి. కాబట్టి మీరు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం నేను మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆర్థికంగా మొత్తం సాయం చేసి ఈ కార్యక్రమాన్ని ముందు నుంచి నడిపించడానికి వచ్చారు కాబట్టి వారికి కూడా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. చెప్తాను, మీరు ఏ కమిటీలో ఉన్నా కూడా దయచేసి వినాయక కమిటీలు ఏమైనా ఉంటే అక్కడ వీలైనంత వరకు ఈ డీజేలు ఏమైనా ఉంటే అవాయిడ్ చేయండి, లేదు కుదరదు అనుకుంటే డీజేలు పెట్టండి, కానీ భక్తి పాటలే పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఊ అంటావా మామ, ఊ అంటావా మామ పాటలు పెట్టుకుంటే మనం ఈ వినాయక చవితి ఏదైతే అవి జరుగుతున్నాయి. దయచేసి అలాంటివి అవాయిడ్ చేసి ఆ భక్తి పాటలు మాత్రమే వీలైనంత వరకు భగవద్గీత లేదా విష్ణు సహస్ర పారాయణము, భక్తి పాటలు లాంటివి పెట్టి ఈ గణపతుల ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మంచిగా చక్కగా జరుపుకుంటూ మన హిందూ ధర్మానికి ఎలాంటి హాని కలిగకుండా, ఇబ్బంది కలగకుండా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఆర్యవైశ్య సంఘం నమస్కారం. మా వినాయక చవితి సందర్భంగా మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించాలని కోరుతున్నాం.
మనం ఈ మట్టి గణపతుల కార్యక్రమం చేపట్టడానికి ముందుగా పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలనే దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మనమంతకు మనం అడగకముందే వారు నేను ఈ మట్టి గణపతిని ఇస్తా అని చెప్పి వారంతకు వారుగా ముందుకు వచ్చి మనకు ఆర్థిక సహాయ సహకారాలు అందించిన గుండా జగన్మోహన్ రావు గారికి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. నుంచి ప్రతి ఒక్క అమ్మవారి నుంచి జరుపుతూ ఉన్నాము. ఆర్యవైశ్య సంఘం తరఫున మాకు సపోర్ట్ చాలా అద్భుతంగా ఉంది. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈసారి కాదు, ఒక 3 సంవత్సరాల నుంచి మట్టి గణపతిని తీసుకొస్తా ఉన్నాం. ఈసారి నిమజ్జనం రోజు కూడా భగవంతుని వేషధారులు వారితో మాకు సమూహంగా కోలాటం, అలాగే.
మీకు అందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేయడం అంటే, మనం ఇక్కడ అమ్మవారిశాలలోనే రావూరి శ్రీదేవి అమ్మగారు 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మరి సాయంకాలం కూడా మీకు ఏ టైంలో అవకాశం ఉంటే ఆ టైంలో భగవద్గీత నేర్పిస్తున్నారు. దయచేసి మీ మీ మహిళలను అవకాశం ఉంటే వచ్చి నేర్చుకోమని చెప్పండి. మీరు కూడా ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఆమె మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చెప్పండి అమ్మా, నేను వచ్చి నేర్పించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నాను. కాబట్టి దయచేసి మీ మీ మహిళలను పంపించండి. మీరు కూడా వచ్చి నేర్చుకోవడానికి నేను నేర్పించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తుంది. కాబట్టి అవకాశం దయచేసి సద్వినియోగం చేసుకోండి. ఇదే వాసు ముక్కలు వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. నిన్ననే వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి కూడా ఒక 2-3 రోజులు వస్తాయి. వస్తే రేపు నెక్స్ట్ కార్యక్రమంలో పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ టెంపుల్కి తీసుకున్నారు.
సభ్యులు ఆర్యవైశ్య మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు కానీ.
పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. 9 గంటలకు కలశ స్థాపన ఉంటుంది. అలాగే ఈ ఆర్య సంఘం వాసవి సంఘం నుంచి.